Hello hi friends, welcome to my channel. Friends, చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు అనమాట, మీ ఇంటి దగ్గర చాలా చెట్లు మొక్కలు ఉన్నాయి కదా, వాటితో పాటు హోమ్ టూర్ కూడా మొత్తం ఇంటి ప్లేస్ అంతా చూపించండి అనేసి అడుగుతున్నారు అనమాట. సో ఈరోజు వీలు కుదిరింది, ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నాను వీడియో అయితే. మా ఇంటి దగ్గర ఉన్న చెట్లు మొక్కలు అన్నీ చూపిస్తాను, అలాగే లాస్ట్లో అయితే ఇల్లు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే చెట్లు మొక్కలు అవి చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ అయితే మామిడి చెట్టు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా వీడియోస్ లో పెట్టాను మామిడి పళ్ళు గురించి. అమృతం లాంటి పళ్ళు అనమాట. రోజుకి పది పదిహేను పళ్ళు పడిపోతూ ఉన్నాయి రోజైతే. ఇప్పటికే ఆల్రెడీ తెగ తినేస్తున్నాం అనమాట. చాలా మంచి మామిడి చెట్టు ఇదైతే. ఫస్ట్ ఈ మామిడి చెట్టుతో స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత ఈ మామిడి చెట్టుకే తమలపాకుల చెట్టు అనమాట. కానీ ఆకులు వచ్చేసి చాలా పెద్దవి అనమాట. ఈ చెట్టుకే చూడండి ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు, పై దాకా వెళ్ళిపోయింది అనమాట. ఈ చెట్టుకి మామిడి పళ్ళు కూడా ఇప్పటికీ చాలా ఉన్నాయి, కాయలు పళ్ళు. నేను రోజు వీడియోస్లో పెడుతూనే ఉన్నాను మామిడి పళ్ళు గురించి అయితే. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అలా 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 వచ్చే గోరింట చెట్టు అనమాట. చాలా మందికి తెలుసు, కానీ మా దగ్గర ఉన్న చూపించమన్నారు కాబట్టి చూపిస్తున్నాను. ఇది గోరింట చెట్టు. తర్వాత ఇదిగో ఇది యాపిల్ చెట్టు అనమాట. యాపిల్ చెట్టు అంటున్నారు కానీ నాకు డౌటే ఎన్ని రకాల యాపిల్స్ ఉంటాయని, ఎందుకంటే నేను చూసిన యాపిల్ వేరనమాట. ఈ చెట్టు వచ్చేసి చాలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఉన్నాయన్నమాట. ఇది ఏమి యాపిల్ మరి నాకు తెలియదు, కాయలు కాసేదాకా తెలియదు మనకు. తర్వాత వచ్చేసి మందార చెట్టు, నేరేడు చెట్టు, వేప చెట్టు, కనకాంబరం అన్ని ఒక దగ్గరే ఉన్నాయి. అండ్ ఈ జామ చెట్టు వచ్చి నేను మొన్న ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టాను. అది ఒక్కటే ఒక ఆకు చిగురు వచ్చింది, ఇప్పుడు ఇంకా ఎదగలేదు, ఎందుకంటే నాకు తెలిసి ఎండ తగలట్లేదు అనమాట. చూడండి అసలు చిగురు కూడా రాలేదు. చెట్లు మొత్తం ఇలా నీడ నీడ వచ్చేస్తుంది, అందుకేనేమో చిగురు రావట్లేదు. మా ఆయన వచ్చేసి అది కొంచెం ఎదిగితే ఈ చెట్టు తీసేద్దాం అనేసి అన్నారు. ఎందుకంటే ఈ జామ చెట్టు జామకాయలు కూడా బాగానే ఉంటాయి ఈ చెట్టు కాయలు, కాకపోతే ఎక్కువ పక్షులు తినేస్తుంటాయి అనమాట. ఇది అలా బాగా ఎదిగిపోయింది, కోసుకోవడానికి కూడా అవ్వదు, అందుకే ఆ చెట్టు తీసేద్దాంలే అని చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ మన ఇదిగో చూడండి, ఇది కూడా తమలపాకు చెట్టే, అయితే ఎక్కడ పడితే అక్కడే వేస్తున్నాం. తర్వాత వచ్చేసి మనం నాటుకున్నాము వంకాయ చెట్లు. నిన్ననే ఇన్ని వంకాయలు కోసాను, కొన్ని అయితే లాస్ట్ వాళ్ళ టీచర్స్ కూడా ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ వంకాయలు అసలు నేను ఏ మందులు వేయలేదు, ఏం వేయలేదు, జస్ట్ మొక్కలు నాటి వాటర్ వేసాను అంతే. కానీ చాలా పెద్ద సైజు వంకాయలు అయితే వచ్చాయి. అండ్ తర్వాత ఈ పూల చెట్టు అనమాట. దీన్ని మీరేమంటారు, మీకు తెలుసా పాము దీన్ని ఏమంటారు? మేమైతే గెంజి పూలు అనేసి అంటాం, మాకు చిన్నప్పటి నుండి ఆ పేరే తెలుసు అనమాట. ఇది చా ఎక్కువగా దేవుడికి కూడా పెడుతుంటారు ఈ పూలు అయితే, గంజి పూలు అనేసి అంటాం అనమాట. చెట్టు చాలా పెద్దది అయిపోయింది. తర్వాత ఇంకా మందార చెట్టు, బొప్పాయి చెట్టుకు పండు కూడా ఉంది. తర్వాత ఈ జామ చెట్టు, తర్వాత వచ్చేసి జామ చెట్టు అనమాట. ఇది నేను మా ఊరు నుండి తెచ్చాను, సప్లై ఇచ్చిన మొక్కలు అనమాట. ఇస్తూ ఉంటారు, ఈ మొక్కలు వేయండి ఆ చెట్లు వేయండి అనేసి. అక్కడ నుండి తెచ్చి నాటాము. కాయలు అయితే చిన్న సైజే కానీ గులాబ్ జామ్ పళ్ళులా ఉంటాయి అనమాట. ఇది ఇంకా టైం ఉంది ఇది అయితే రావడానికి. ఈ సైజు కాయలు వచ్చి లోపలైతే రెడ్, రెడ్డేనా రెడ్డా పింక్ కలర్ లో ఉంటాయి కదా, అవి గులాబ్ జామ్ పళ్ళు అంటాం మేమైతే దీన్ని, అదే ఆ జామ అంటాం అనమాట. తర్వాత ఆ మామిడి చెట్టు చూడండి, అది వేస్ట్ కాయలు ఇంత ఇంత కాయలు అయిపోయి అనవసరం కుళ్ళిపోతుంటది చెట్టు మీదే. తర్వాత చింత చెట్లు ఎవ్రీ ఇయర్ కూడా మాకు ఈ చింతపండే సరిపోతుంది. ఎన్ని మొత్తం నాలుగు చెట్లు ఉన్నాయి చింత చెట్లు అయితే. అమ్ముకోగా మేము తిన్న సంవత్సరం అంతా తినడానికి చాలా చింతపండు అవుతుంది అనమాట. ఇలా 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 అలా వద్దాం సీతాఫలాలు అన్నీ చూపిద్దాం. వీడియో అయితే బోర్ కొట్టకుండా అదే మీరు స్కిప్ చేయకుండా చూడండి. కాఫీ అన్నీ ఫ్రెండ్స్ చూడండి, ఇవి పసుపు చెట్లు అనమాట. మీరు ఎంతమంది తెలుసా కామెంట్ చేయండి. పసుపు చెట్లు అయితే ఇలా ఉంటాయి. ఇవి దాని పువ్వులు చాలా బాగుంటాయి, భలే ఉంటాయి. ఎల్లో కలర్ లో కూడా ఉంటాయి ఈ పువ్వులు అయితే. చూడండి ఎంత బాగుందో, ప్లాస్టిక్ పువ్వులా ఉంది కదా. ఇవన్నీ అవేనమాట. పసుపు కూడా మాకు ఇవన్నీ దుంపలన్నీ తవ్విన తర్వాత ఈ పసుపు మేము వాడుకుంటాం అనమాట. మాక్సిమం కారం ఓన్లీ కారం ఆడిపించడానికి అయితేనే బయట నుండి కొనుక్కుంటాం. మా ఇంటికి మా ఇంటికి అయితే తినడానికి ఈ పసుపు అలా సరిపోద్ది అనమాట. ఈ పసుపు ప్రాసెస్ కూడా ఆ టైంలోనైతే నేను వీడియో చేసి పెడతాను, చాలా బాగుంటుంది మొత్తం ప్రాసెస్. తర్వాత ఇంకేంటి, కాఫీ, ఆ కాఫీ పొడి తయారు చేసే పళ్ళు కాయలు అయితే ఇదే, ఆ చెట్టు అయితే ఇదనమాట. దీ ఈ చెట్టుకైతే ఈ కాయలు కాస్తాయి. పళ్ళు వచ్చేసి రెడ్ చెర్రీ చెర్రీ పళ్ళు కలర్లోకి వచ్చిన తర్వాత అయితే దీన్ని కోసి ఆరబెట్టి డ్రై చేసి చాలా ప్రాసెస్ తర్వాత కాఫీ పొడి అయితే తయారవుతుంది. అది కూడా నేను వీడియోలో పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి, ఓకేనా. చాలా రోజులు అయింది ఆ వీడియో అయితే పెట్టి. ఇప్పుడు మిరియాల చెట్టు చూపిస్తాను, ఓకేనా. మిరియాల చెట్టు అనమాట, గుత్తులు వస్తున్నాయి చూసారా. ఇప్పుడు ఇవన్నీ మిరియాలే కాస్తాయి. ఇదంతా మిరియాల చెట్టు. చాలా మంది తెలియదు తెలియదు అన్నారు కదా, మనం వంటగదిలో వాడే మిరియాలు చెట్టు ఇది. ఇవైతే గుత్తులు ఇంకా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఫ్రెండ్స్ చెరుకు అనమాట, చాలా మందికి తెలుసు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఇదంతా చెరుకు. నెక్స్ట్ ఇది వచ్చేసి కర్రపెండలం, ఎంతమందికి తెలుసు, ఏమంటారు? తెచ్చి అలా నాటేశారు అనమాట. ఏమో ఎన్ని దుంపలు ఊరుతాయో చూడాలి మరి. తర్వాత సీతాఫలం చెట్లు, సీతాఫలం చెట్లు అయితే చాలా ఉన్నాయి. మునగ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, అలా చూపిస్తుంది.
నిమ్మ చెట్టు అనమాట. ఇంతకు ముందు అయితే ఆ కాళ్ళ దగ్గర చాలా పెద్ద నిమ్మ చెట్టు ఉండేది, చాలా నిమ్మకాయలు ఉండేవి. దానికి అదే ఎందుకో ఎండిపోయి చచ్చిపోయింది అనమాట, ఎందుకో తెలియలేదు. చాలా నిమ్మకాయలు అయితే ఉంది. ఇక్కడ కాకర చెట్టు కూడా వస్తున్నట్టుంది, పొట్టి కాకర అనమాట. చిన్న కాకరకాయలు ఉంటాయి అవి. ఆ చెట్టు పువ్వులు పూస్తుంది ఇప్పుడే. ఇది నిమ్మ చెట్టు.
అమ్మ
ఇంకా మందార చెట్లు అయితే ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయన్నమాట. చాలా చెట్లు ఉన్నాయి మందారాలు అయితే.
అమ్మ ఈ చెట్లు ఇగో ఇవి కావాలా?
సీతాఫలం చెట్టు ఫ్రెష్ సీతాఫలం అన్నమాట. సీతాఫలం చెట్లు చెట్లు అయితే మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. ఆ సీజన్ వచ్చిందంటే తినలేక తినలేక తింటాం. అన్ని పళ్ళు కాస్తాయి, చెట్టు నిండా ఉంటాయి అన్నమాట కాయలు. ఇంచుమించు చాలా చెట్లు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఆల్రెడీ కాయలు స్టార్ట్ అయిపోయాయి చూడండి. ఇది చలికాలంలో కరెక్ట్ టైం అనమాట పండడానికి. ఆల్రెడీ వచ్చేస్తుంటాయి చాలా దగ్గర. మాకైతే కొంచెం లేట్గా అవుతాయి అనమాట. చాలా ఉన్నాయి కాయలు అయితే. ఆ టైంలో కూడా నేను వీడియోస్ పెడతాను ఎన్ని పళ్ళు ఉంటాయి అసలు. ఉన్నాయి బాగా. అండ్ ఇది వచ్చేసి జీరుగు చెట్టు. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. దీని నుండి అయితే కళ్ళు వస్తుంది అనమాట, కానీ ఇప్పుడే కాదు, అది చాలా పెద్ద చెట్టు అవ్వాలి, అప్పుడు వస్తుంది కళ్ళు అనేది దీని నుండి. మా ఏజ్ ఏ తెంపకు. మా ఏజెన్సీలోనైతే మంచి ఫేమస్ అనమాట ఈ కళ్ళు అనేది. ఇంకా ఇలా లోపలికి వెళ్ళాం పంట పెట్టుకుంటుంది. ఇక్కడ కూడా మామిడి చెట్లు ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం ఈ రెండు చెట్లకు కూడా కాయలు రాలేదన్నమాట. ఆఖరికి
దాని ఇంకా రంగులు వెయ్యాలి.
ఫ్రెష్ చూడండి, గిటార్ అన్నమాట, మట్టితో తయారు చేసింది. నా కోడలు అవుతుంది, చెల్లి కూడా అవుతుంది, ఏమనుకున్నాను. సో పమ్ము పరమేశ్వర్ పేరు. గిటార్ తయారు చేసింది అనమాట. భలే ఉంది, నేను చూడలేదు అసలు. ఆరిన తర్వాత పెయింటింగ్ అంతా వేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో. దా ముట్టుకో క్లాస్.
అమ్మ వినాయకుడు.
పనసకాయలు చూడండి, చెట్టు మీద ఎన్ని కాయలు పండిపో పండిపోయి మురిగిపోతున్నాయి అనమాట. చాలా మంది నాకు తెలిసినంత వరకు సిటీలో తొనలు చొప్పున కొనుక్కొని తింటుంటారు, కానీ మాకేమో పండిపోయి కుళ్ళిపోతున్నాయి పళ్ళు, తిన్ తినలేకపోతున్నాం మేము. ఈ మిరియాల గుత్తులు అయితే ఎలా వచ్చాయో, ఇవి కొత్త చెట్లు కదా, ఇంకా మంచిగా వస్తూనే ఉంటాయి అనమాట. ఒరే అబ్బా అంతే. ఇంకా అలా ఒకసారి చూపించి నేను చెప్పేస్తాను. ఇంకా అదంతా కాఫీ, తర్వాత సీతాఫలం, చింత చెట్లు, ఇంకా న్యూకలిప్ న్యూకలిప్టిస్ అంటారు కదా, దాని నుంచి కూడా చేద్దాం. కానీ
<laughs>
ఇవన్నీ ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. యూకలిప్టస్ చెట్లు ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. మేమైతే ఊప్లీస్ అనేసి అంటాము. జండు వాము పెయిన్ కిల్లర్స్లోని కలుపుతుంటారు ఆ చెట్లు అనమాట.
చూడు ఇదిగో
కానీ మాకు ఇక్కడ వాళ్ళకి అలా అని తెలీదు, జస్ట్ కర్రల కోసం లేకపోతే కలుపు కోసం మాత్రమే అవి పెంచుతారనమాట. ఈ చెట్లంతా ఇంకా అవే పెద్ద పెద్ద చెట్లు. చూడండి, ఇవి తాటి చెట్లు అనమాట. మాక్సిమం మా ఏజెన్సీలో ఉండవి తాటి చెట్లు అనేవి. ఇది ఎప్పుడో మా మావయ్యలు ఇంచుమించు ముప్పై సంవత్సరాలు ఎంత అవుతుంది. ఈ చెట్లు మాత్రం అంతే ఉన్నాయి. ఇవి బాగా ఎక్కువ వేడి ప్రాంతాల్లోనే ఎక్కువగా ఇది అవుతుందంట, గ్రో అవుతుందంట. సో ఇవి ముప్పై ముప్పై సంవత్సరాలకి ఎక్కువ అవుతుంది, కానీ ఈ చెట్లు మాత్రం అలా ఉన్నాయి. అండ్ ఇది మా అతిపెద్ద సీతాఫలం చెట్టు అనమాట. ఎన్ని ఫ్రెండ్స్ నేనైతే